మీ పేరేనా?
నా పేరు విజయులు,
ఏ ఊరు మీది?
మేడికొండ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు సేద్యం పనులు చేనులు వేసుకుంటున్నారు?
మేము ఇప్పుడు 10 సంవత్సరాలు పైన వేస్తున్నాం.
10 సంవత్సరాల పైన అయింది చేనులు వేయబట్టి. మీరు ఎక్కువ ఏ పంటలు వేస్తారన్నా మీరు?
అవు వేస్తాం. నిరుడు పత్తి వేసినాము, ఏడు మిరపేసినాము. ఇంకా పోయినసారి ఇంతములు బుడ్డలు వేసిన కింద అట్లా గివి మార్చి మార్చి వేస్తాం.
సో ఈ మొత్తం మీ సొంతం ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
సొంతం మాకు 2 ఎకరాలు ఉంది. ఇంకా మేము కింద కందేసినాము, ఇక్కడ మిరపేసినాము.
ఏం వేసినారు? 2 ఎకరాలు సొంత భూమిలో
సొంతం భూమి కందేసినాము, ఇది కౌలుకి వేసుకున్నాం. 2 ఎకరాలు కౌలుకి వేసుకున్నాం, మిరపేసినాం.
2 ఎకరాలు కౌలుకి వేసుకున్నారు. ఏం వేసినారు ఇప్పుడు ఇది కౌలుకి వేసుకునేది మీరు? మిరప వేసినారా? విత్తనాలు ఎక్కడ తీసుకొని వచ్చినారు ఇవి?
విత్తనాలు మేము తీసుకోలే కానీ నర్సరీలో నార కొనుక్కొని వచ్చినాం.
నర్సరీలో తీసుకొని వచ్చినారు.
నర్సరీలో తీసుకొని వచ్చినాం, వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం.
అక్కడ నార పెంచుతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్నారా? ఎట్లా ఇచ్చిండు నార ఇవి?
నార ఇచ్చినాడు, ఇంకా గుత్త కౌళ్ళకే అంత ఒక 10-12 వేలకి ఇచ్చినాడు.
12,000కి ఇచ్చినాడు. మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు?
2 ఎకరాలు వేసినాం.
2 సరిపోయిందా నార?
కొంచెం ఎక్కువైంది, ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చినాం.
అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అయింది ఇప్పుడు ఇది మిరపతోట వేసి?
ఇదేసి ఇప్పుడు నెలన్నర పైనే ఉంది.
నెలన్నర పైరు. వెరైటీ ఏదన్నా ఇది విత్తనాలు?
వెరైటీ అంటే అది కంపెనీ మర్చిపోయినామన్నా.
కంపెనీ అంటే ఏది? దీనికి సంబంధించింది ఉంటాయి కదా,
ఇది తేజకాయలు ఎక్కడిదే అని చెప్పినాడు.
తేజకాయ. ఎన్ని క్వింటాలు వస్తాయన్నా ఇది ఎకరకు వచ్చేసి?
ఎకరకు వచ్చేసి నీరుడు అయితే తక్కువ వేసినాము, పావు ఎకర వేసినాము. ఒక 4 క్వింటాల వరకు వచ్చింది. ఇంకా పురుగు పడి కొంచెం అడ్డ ముడత వచ్చిపోయింది.
ఏమన్నా మళ్ళీ పెట్టుబడి ఎంత పెట్టిండ్రు పోయిన సంవత్సరం?
పెట్టుబడి పోయిన సంవత్సరం పెట్టింటాము 1,30,000.
1,30,000. దాంట్లో 1,30,000 పెట్టుబడి పెట్టినారు కదా, ఎంత మిగిలింది మరి లాస్ట్కి మీకు?
మాకంతే 80 వచ్చినా కానీ ఇంకా లాసే వచ్చింది.
లాసే వచ్చింది. దానికి కూడా సరిపోలేదా పంటకి?
దాని గురించి సరిపోలేదు. వర్షాలు ఎక్కువ పడి ఇంకా కొద్దిగా ముడత వచ్చిపోయింది,
ఈ సంవత్సరం మొత్తం ముడత వచ్చిపోయింది చేను మొత్తం. ఈ సంవత్సరం కూడా అదే విత్తనాలు వేసినారా?
డింగాకు పడి.
ఇప్పుడు
సేమ్ ఇంకా అదే విత్తనాలు వేసినాము. ఈ సంవత్సరం కొంచెం బాగుంటుందని వేసినాము. మళ్ళీ తర్వాత వర్షం పడుతుందో పడదో తెలియదు కానీ నీళ్ళు అయితే భూమిలో అంతంతే వస్తున్నాయి నీళ్ళు. ఇంకా ఎక్కువ వర్షానికని నమ్ముకొని వేసినాం కానీ తక్కువ ఉన్నాయి బోర్లో నీళ్ళు.
బోరు ఉందా ఇప్పుడు దీనికి?
దీంట్లో బోరు ఉంది చేనులో,
సరిపోతాయి మరి 2 ఎకరాలకు నీళ్ళు అవి?
సరిపోతే అప్పుడప్పుడు డ్రిప్ వేస్తున్నాం మేము. ఇంక ఇప్పుడు లైన్ వేద్దామని అట్లే పెట్టినాము. వర్షం పడినప్పుడు కొంచెం సాగుబాటు అవుతుందని అట్లే చేసినాం మేము.
మందులు స్ప్రేలు కానీ ఏమైనా కొట్టినారా అని వీటికి?
కొట్టినాం మనం స్ప్రే ఈరోజు కొట్టినాం.
ఈరోజే కొట్టినారా? ఏ మందులు కొట్టినారు?
కంపెనీ పేరు అంతగాని తెలియదన్నా, ఇంగ్లీష్లో ఉంది, మేము చదువుకోలేదు.
దేనికి అంటే ఇది అంటే ఏ రోగం?
మిరపకు కొట్టినాం.
అదే ఏ రోగానికి కొట్టినారు ఇవి?
అయితే ముడతకి కొద్ది చిలక అది డింగాకు పడింది, దాని గురించి కొట్టినాం.
ఏదో ఏమో చిలుక ఉంది, అది
ఎక్కడిక్కడ తెచ్చిండ్రు మందులు? ఇక్కడ పైలో తీసుకుంటారు.
మీ అయ్యలు తెచ్చుకుంటాం.
ఎక్కువ ఏ షాప్లో వాడతారు మీరు?
ఎక్కువ లేదు, గోమారి చేపలు తెస్తాము కొద్దిగా అగ్గు అని, లేదంటే బేట తీసుకొచ్చుకుంటాము. అట్లా ఎక్కువ దాంట్లో తీసుకొస్తాము.
ఎక్కువ గ్రోమోర్ షాప్లో తీసుకొని వస్తారు ప్రతిదీ.
మనం ఎక్కడ తక్కువ వస్తే అక్కడ
ఎక్కడ తక్కువ అంటే అక్కడ పోయి తీసుకుంటాము. 2-3 సార్లు షాపుకి పోతాము.
పని చేస్తామంటే రూపాయి తక్కువ మంచి పని చేస్తామంటే
ఇంకా ఏడు తక్కువ ఉంటే రూపాయి తక్కువ ఉందంటే అక్కడ తీసుకొచ్చుకుంటాం. ఇంకా
అంటే ఇప్పుడు ఇది ఎన్ని నెలలకు వస్తుంది మొత్తం పంట? ఇది
ఈ పంటన 4 నెలలకు వస్తుంది.
4 నెలలకు వస్తాయి. ఎన్ని కోతలకు వస్తారు మొత్తం ఇవి?
నా 3, 4
3, 4 అంటే వస్తాయి, 4
3/4 లాస్ట్ ఫైనల్ 4వ కోత.
4 కోతలు కోస్తారు లాస్ట్. ఇంకా రేట్
అంతే.
అది నష్టం వస్తుందో లాభం వస్తుందో తెలియదు.
ఎట్లా పోతుంది ఇది?
రేటు బజార్లో ఏ రేటు ఉంటే ఆ రేటు పోతుంది. ఇప్పుడు మనం అనుకోలేము కదా ఏ రేటుకి పోతుందని, ఎంత రేటు వస్తుంది ఎంత లేదో మనకు తెలియదు.
పోయిన సంవత్సరం ఎట్లా ఉన్నారు రేటు?
పోయిన సంవత్సరము అంతే 8,000 అంటే మస్తు, 8,200,
కింట 8,000.
9.5, 9 కాడికి
9, 8,000. మరి కొద్దిగా తక్కువ ఉండే, అంత నీట్గా లేకుండా 8,200 అట్లా పోయింది.
ఇది మొత్తం కౌలు చేనేనా ఇప్పుడు?
ఇదంతా 2 ఎకరాలు కాల్చేనే.
మధ్యలో ఇవి మోసం తోట కూడా ఉంది ఇది.
మోసం తోట ఇది వేరే అనేది పొలమైనది, మేము దాంట్లో కౌలుకి వేసుకున్నాం,
దీంట్లో మధ్యలో మీరు మిరప తోట వేసినారు, మోసం పళ్ళ తోటలో.
మిరప తోట వేసినాం మేము.
కొంచెం చెట్లు పెద్దగా అయ్యేంత వరకు వేసుకున్నాము.
అంటే ఇప్పుడు ఎన్ని నెలల వరకు ఇది, ఇంకా ఎన్ని నెలల వరకు వేసుకోవచ్చు? ఇట్లా ఎన్ని సంవత్సరాల వరకు వేసుకోవచ్చు పంట?
ఈ పంట ఇంకా మేము 2 ఏళ్ళు 3 ఏళ్ళకి మాట్లాడతాము, అంతవరకు ఇంకా ఉంటుంది. లేదంటే మళ్ళీ అడిగితే ఇస్తే సరిపోయి, లేదంటే ఇంకా మళ్ళీ వేరే తీసుకోవాల్సింది వస్తుంది.
చెట్టు పెద్దగా అయితే వేసుకునేకి లేదు, ఇంకా
ఈ చెట్లు పెద్దగా అయిన తర్వాత వేసుకునే లేదా?
చెట్టు వేసుకునేకి లేదు, ఇంకా చిన్నగా ఉండదు కాబట్టి వేసుకుంటున్నాము.
ఏం పైరు అయినా
తర్వాత ఇంకా దీంట్లో గెడాలు గుంటగా పోదు కదా, మేము అప్పుడు వేసుకోము,
వేసుకునేకి లేదు.
అప్పుడు వేసుకోరు, ఇంకా విడిచిపెడతారు మొత్తానికి.
కొమ్మలు పెద్దగా అవుతాయి.
విడిచిపెడతాం కిందగా.
అంటే ఇది మోసం తోట మీరు కౌలుకి వేసుకున్నారు ఇప్పుడు చేను లేదు.
ఇది మోసం చోట ఎరవలది. ఇది ఈ భూమి కౌలుకు తీసుకున్నాము, చిన్నగా ఉన్నదానికి మేము పంట వేసుకుంటామని కౌలుకు తీసుకున్నాం అట్లా.
చిన్నగా ఉన్న దానికి మనం పంట పండించుకుందామని
మొత్తం ఇది మోసం తోట కూడా మీరు చూస్తున్నారు కదా ఇన్ని సంవత్సరాల నుంచి. ఎన్ని ఏళ్ళు అది మోసం తోట కూడా వేసి?
ఇది మోసం తోట ఇప్పుడు 4-5 ఏళ్ళు అవుతుంది. ఇది
4-5 ఏళ్ళు అయింది. ఇవి పళ్ళు కూడా పూత కూడా పట్టింది కదా బాగా ఇది
ఇప్పుడు పట్టింది, నిరుడు పట్టలే, ఈ సంవత్సరం పట్టింది.
ఈ సంవత్సరం పట్టింది. కాయ కూడా ఈ సంవత్సరమేనా పట్టింది? ఇది
కాయకుని ఈ సంవత్సరం ఇంకా ముందుకు దీంట్లో ఏమి వ్యవసాయం చేసుకుని రాదు, చెట్టు పెద్ద అవుతుంది.
ఈ సంవత్సరమే లాస్ట్ మీకు.
ఈ సంవత్సరమే లాస్ట్.
నెక్స్ట్ ఇయర్ అయితే ఏరు ఇంకా పంటలు.
నెక్స్ట్ ఇయర్ అయితే ఏమి ఎన్నిక రాదు దీంట్లో, ఎందుకంటే సేద్యం చేస్తే గెడలు పోనిగా ఎద్దులకి కొమ్మలు ఇరుగుతాయి, రూటర్ కొట్టనికి రాదు వాళ్ళకి, ఇంకా గుంటక పైనకి రాదు.
కొమ్మలు ఇరుగుతాయి.
ఇది ఒక్క సంవత్సరం లాస్ట్,
ఈ సంవత్సరం ఇంకా లాస్ట్ వేసుకుంటారు, విడిచిపెడతారు మొత్తం పంటని.
ముందుకు లేదు, ఇంకా విడిచిపెడతాం, ఇంకా పంటని విడిచిపెడతాం. ఇంకా ఇది 2 ఎకరాలు ఉంటుందన్నా.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందని ఇది మోసం తోట కూడా? 2 ఎకరాలు ఉంది. ఓన్లీ మోసం తోట, మధ్యలో ఏమైనా మొక్కలు, మామిడి మొక్కలు కూడా వేసినారు ఏడైనా?
ఇంకా ఈ మొత్తం మోసంతో ఏమంటే దీంట్లో మిరపేసినాం అంతే, 3-3 జాళ్ళు. ఇంకా వేరేది ఏమి మాడి చెట్టు గిడి చెట్టు ఏమి లేవు, మొత్తం మోసం పంట తోటనే ఇది.
మొత్తం మామిడి మోసం పళ్ళ తోటనే, మధ్యలో మిరప తోట వేసుకున్నారు మీరు,
మధ్యన మిరప తోట వేసుకున్నాం, చిన్నగా ఉన్నదానికి వేసుకున్నాం, లేకుంటే లేదు వేసుకోం.
లేకపోతే వేసుకోరు. ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టినారా ఇప్పుడు మిరప తోటకి?
ఇప్పటి వరకు ఇప్పుడు చేద్దానికి దానికి వచ్చి ఒక 55,000 అట్లా వచ్చింటుంది.
55,000 2 ఎకరాలకి.
రూటర్కి వచ్చేసా, గుంటకకు వచ్చేసా, సేను మందుకు వచ్చేసా, అంత పెరు మందుకు వచ్చేసా.
ఒకసారి స్ప్రేకి ఎంత పెట్టి తీసుకొని వస్తారన్న మందులు?
ఒకసారి వచ్చేసి 1,800 2,000 చిల్లర అవుతుంది.
ఒక్కసారి స్ప్రే చేస్తే
స్ప్రే చేస్తే 2,000 చిల్లర అవుతుంది.
గట్టి మందులు కూడా.
గట్టి మందులు అంటే మళ్ళీ సపరేట్ అవుతుంది. మొన్న 2 సంచులు వేసినాము, ఇంత మొదలు ఒక సంచి వేసినాము, 3 సంచులు వేసినాము ఇప్పటికి.